Hi friends, how are you? ఈరోజు మనం మంచి కర్మ చెడు కర్మ ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనము మంచి కర్మ చెడు కర్మ ఇవి తెలుసుకోవడం ద్వారా మనకు నెక్స్ట్ ఎప్పుడు కూడా మనం చెడు పనులు చేయకుండా ఉండడానికి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ సమాజంలో చాలామందికి ఈ చెడు కర్మ మంచి కర్మ ఫలితాల మీద కొంతమందికి నమ్మకం ఉంటుంది, కొంతమందికి నమ్మకం ఉండదు. కానీ ఈ చెడు కర్మ మంచి కర్మ ఫలితాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. ఇది ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక ఫ్రెష్ ఆత్మ ఈరోజు ఈ భూమిపైన జన్మ తీసుకుందాం అనుకుందాం. అప్పుడు ఆ ఆత్మ ఎక్కడైతే శరీరాన్ని తీసుకుంటుందో ఆ లైఫ్ మొత్తం అతని జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈ ఫ్రెష్ ఆత్మ అంటే ఏంటిది, ఓల్డ్ ఆత్మ అంటే ఏంటిది అంటే, మనము ఇప్పుడు ప్రపంచంలో వరల్డ్ వైడ్గా ఎనిమిది వందల కోట్ల జనాభా దాటి ఉందని మనకు ఈరోజు రికార్డు పరంగా తెలుసుకుంటున్నాం. అంటే ఒక వంద సంవత్సరాల క్రితము ఇంత జనాభా లేదు. అంటే అర్థం ఏంటిది, ఇన్ని ఆత్మలు లేవని. ఎనిమిది వందల కోట్ల ఆత్మలు ఈ భూమిపైన లేవు. మన ఇండియా జనాభా ఇప్పుడు నూట నలభై కోట్ల జనాభా పెరిగింది. అంటే ఒక వంద సంవత్సరాల క్రితం ఎంత ఉండే, ఒక వంద కోట్లకు కిందకే ఉండే. అంటే అప్పుడు నూట నలభై కోట్ల ఆత్మలు ఈ భూమి పైన లేవు, అవి పరంధామంలో పరమాత్మ దగ్గర ఉన్నాయి. జనాభా పెరిగిన కొద్దీ కొన్ని ఆత్మలు కిందికి వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే పరంధామం నుండి కిందికి ఆత్మ వస్తుందో ఆ ఆత్మకు దైవశక్తి అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఆ ఆత్మ ఒక మంచి కుటుంబంలో జన్మ తీసుకుంటుంది. అంటే అతనికి ఆ కుటుంబంలో ఆర్థికమైన ఇబ్బందులు ఉండవు. అంటే ఉంటే బాగా రిచ్ అయి ఉండొచ్చు, లేదంటే మిడిల్ క్లాసులో ఉన్నప్పటికి కూడా అతనికి తినడానికి కానీ ఉండటానికి కానీ చాలా బాగుంటుంది అన్నట్టు. అతనికి కుటుంబ పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్రెష్ ఆత్మ జన్మ తీసుకున్నప్పుడు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఫ్రెష్ ఆత్మ ఎప్పుడు కానీ చెడు పనులు చేయడానికి ఎక్కువ ఇష్టం చూపెట్టదు. ఎందుకంటే అది దైవంతో దైవ ఎనర్జీ ఉంది కాబట్టి ఆ జన్మలో చెడు కర్మలు ఎక్కువ చేయరు. మళ్ళీ నెక్స్ట్ జన్మ తీసుకుంటారు కదా, నెక్స్ట్ జన్మ నెక్స్ట్ జన్మ అలా తీసుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు వాళ్ళు చెడు కర్మలు చేయడం మొదలు పెడతారు. ఎప్పుడైతే వారికి చెడు కర్మలు చెడు ఖాతా జమ పెరుగుతూ పెరుగుతూ వస్తుందో అలా చెడు కర్మలు ఎక్కువైనా కొద్దీ వాళ్ళ కష్టాలు అనేది మొదలవుతాయి. ఉదాహరణకి ఒక ఆత్మ ఫ్రెష్గా ఈ భూమి మీదకి వచ్చి పది జన్మలు తీసుకున్నది అనుకుందాం. అంటే ఒక మనిషి శరీరం నుండి అక్కడ ఒక వంద సంవత్సరాలు బతికేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక శరీరాన్ని తీసుకొని అక్కడ ఒక వంద సంవత్సరాలు బతికేసి ఇలాగా పది జన్మలు తీసుకుంటే ఆ ఆత్మ ఏడు జన్మలు చాలా సుఖంగా బాగానే ఉంటుంది. తర్వాత లాస్ట్ మూడు జన్మలు ఇబ్బంది పడుతూ ఉంటుంది. లాస్ట్ చివరి జన్మలో ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఫస్ట్ తీసుకున్న ఏడు జన్మల్లో తనకు తెలిసి కానీ తెలియక కానీ చెడు కర్మలు చేస్తూ ఉంటారు. ఆ karma అంతా జమ అయిపోయి లాస్టు మనకు ఎనిమిది తొమ్మిది పది ఈ జన్మల్లో కష్టాల రూపంలో ఆ మనం చేసుకున్న చెడు karma యొక్క ఆ ఫలితాన్ని కష్టం రూపంలో అనుభవించాల్సి ఉంటుంది. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు. ఈ లాస్ట్ చివరి జన్మల్లో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేసిన చెడు karma ఫలితాన్ని ఈ భూమి మీదనే అనుభవిస్తారు. మనము సమాజంలో కొందరిని చూస్తూ ఉంటాము. వారు పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు చాలా కష్టంగా వాళ్ళు ఎవరిని మోసం చేయకుండా ఎలాంటి ఇబ్బంది ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కూడా వారు చేసే పనిలో వాళ్ళకు రిజల్ట్ రాకుండా అలాగే కష్టపడుతూ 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 అలాగే జీవితము అంతం కావడం జరుగుతుంది. మరి ఏంటిది ఈ జీవితం మొత్తం వాళ్ళు కష్టాలే ఉన్నాయంటే ఇంతకుముందు జన్మలో చేసిన karma చెడు karma ఏదైతే ఉందో అది వాళ్ళ జీవితం మొత్తం అలా కష్టాలు అనుభవిస్తేనే అది తీరుతుంది. కాబట్టి వాళ్ళ జీవితం మొత్తం కష్టంగానే ఉంటుంది. కొందరికి జీవితంలో కొద్ది రోజులు అంటే ఇబ్బంది ఉన్నప్పటికీ తర్వాత వాళ్ళు మధ్యలో ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళు ఒక బిజినెస్ చేసో లేదంటే ఇంకా ఏదైనా వాళ్ళకు ఆర్థికంగా కలిసి రావడం ద్వారా వాళ్ళు చాలా మళ్ళీ సంతోషంగా జీవించడం జరుగుతుంది. వాళ్ళ ఇబ్బందులన్నీ వెళ్ళిపోతాయి. వై కారణం ఏంటిదంటే వాళ్ళు ఇంతకుముందు చేసుకున్న పుణ్యకర్మ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ యాడ్ అవుతుంది. వాళ్ళు ఏదైతే ఒక థర్టీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కష్టాలు అనుభవించాలంటే వాళ్ళ చెడు karma అనేది అంతవరకు పనిచేసింది. వాళ్ళ పుణ్యఖాతా ఏదైతే ఉందో వాళ్ళ పుణ్యఖాతా ఇక్కడ స్టార్ట్ అయింది అన్నట్టు. వాళ్ళ పుణ్యఖాతా వల్ల వాళ్ళు మధ్య వరకు కష్టాలు పడి తర్వాత సుఖాన్ని అనుభవించడం జరుగుతుంది అన్నట్టు.
మనకి, మీకు, మీ సమాజానికి ఇప్పుడు ప్రజెంటు మనం ఏదైనా ఒక ఇబ్బంది కష్టాల్లో ఉన్నాము. మనం చాలా రోజుల నుంచి ఈ జీవితంలో ఎంత కష్టపడ్డా కూడా నేను కష్టపడుతున్నాను, నాకు మంచి రిజల్ట్ రావడం లేదు అని బాధపడుతూ ఉంటారు. అవసరమైతే దేవుని కూడా తిడుతూ ఉంటారు, దేవుడా ఏంటిది నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చావని. ఇంతకుముందు జన్మలో మనము ఎలాంటి కర్మలు చేశాము అనేది మనకు గుర్తులేదు. అయితే ఇప్పుడు మనకు చెడు కర్మలు చేయడం ద్వారా చెడు ఫలితం వస్తుందని మనకు తెలుసు కాబట్టి ఇప్పటి నుండైనా చెడు కర్మలు చేయకుండా ఈ సమాజానికి కానీ నీ కుటుంబానికి కానీ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకుండా మనం బ్రతకగలిగితే మనకు ఏదైనా చెడు karma ఫలితము అంటే చెడు karma ఖాతా ఉంటే అది ఇప్పుడు కష్టాల్లో వెళ్ళిపోతుంది. రాని కష్టాలు ఎన్నైనా రాని అవి నా చెడు karma అయిపోతుందని సంతోషంగా అనుభవించండి. కానీ ఇప్పటి నుండి చెడు కర్మలు చేయకుండా వీలైనంత వరకు మంచి పనులు చేయండి, కానీ చెడు పనులు చేయకండి. ఇలాగ మీరు మంచి పనులు చేస్తూ మీ యొక్క పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుంటూనే మీకు వీలైనంత వరకు, ఉదాహరణకు మీరు ఆర్థికంగా బాగాలేకపోతే కనీసానికి ఒక పది రూపాయలైనా సరే ఎవరికైనా అవసరం ఉన్న వ్యక్తికి అలాంటి వాళ్ళకు దానం చేస్తూ మీకు వీలైనంత హెల్పింగ్ నేచర్గా ఉంటూ మీరు మీ యొక్క ఈ చెడు కర్మలు పెంచుకోకుండా మంచి పనులు చేస్తూ ఉంటే దేవునికి కృతజ్ఞతాభావం ప్రతిరోజు మనం దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా మీకు చెడు karma అయిపోతుంది. తర్వాత మీరు మంచి పనులు చేస్తున్నారు కాబట్టి మీకు మంచి పుణ్యఖాతా అనేది జమ అవుతుంది. ఈ జన్మలో కాకుండా కూడా మీకు నెక్స్ట్ జన్మలో తర్వాత కూడా మీకు మంచి జీవితం అనేది రావడం జరుగుతుంది. అందుకని మీరు మంచి పనులే చేయండి, చెడు పనులు చేయకండి. మరి చెడు పనులు చెడు కర్మలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. చెడు కర్మలు ఈ జీవితంలో కానీ నీకు నెక్స్ట్ జీవితంలో కానీ నీకు మంచే జరగాలి అనుకున్నప్పుడు ఈ చెడు కర్మలు ఎప్పుడు కూడా చేయకూడదు. అవి ఏంటి అంటే కామం, క్రోధం, అహంకారం, ఈర్ష, బద్ధకం ఇవి ఉండకూడదు. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. మరియు జంతువులకు కానీ పక్షులకు కానీ వీటికి కూడా ఎలాంటి హాని కలిగించకూడదు. అంటే చికెన్ మటన్ తినకూడదా అంటే హండ్రెడ్ పర్సెంట్ చికెను మటన్ తినడం కూడా ఇది పెద్ద పాపమే.
మీరు నెక్స్ట్ కానీ ఈ జన్మలో కానీ మీరు సంతోషంగా ఆరోగ్యంగా జీవించాలి అంటే మీరు ఇవి చికెను మటన్ తినకూడదు. అవిటిని కూడా మనం బాధ పెట్టినట్టే, అవి కూడా ఆత్మలే. అవిటిని బాధ పెట్టినా కూడా మీకు చెడు karma జమ అవుతుంది. అందుకనే మీరు ఈ చెడు కర్మలు చేయకుండా ఉండి మంచి పుణ్యఖాతా జమ చేసుకుంటే మీరు మంచి జీవితాన్ని అనుభవించగలుగుతారు. Thank you friends.